విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా బాల్యమిత్రులందరూ నిస్సంకోచంగా వారి వ్యక్తిగత జీవితాల గురించి, పెళ్ళిళ్ళు, భర్తల ప్రవర్తన, పిల్లల చదువులు, వారు ఎలా విసిగిస్తారు, అలాగే తమ జీవితాల్లో ఉన్న అసంతృప్తుల గురించి మాట్లాడారు. ఎందుకో ఎవరికీ ఏదీ వారి ముందు దాచాల్సిన విషయాలుగా కనిపించలేదు. మిగిలిన వాళ్ళు నిర్మోహమాటంగా స్నేహితుల్ని కొన్ని సందర్భాల్లో కోప్పడ్డారు, నచ్చ చెప్పారు. ఇంకెవరన్నా ఇలా మన వ్యక్తిగత విషయాల్లో కల్పించుకుంటే మనం ఒప్పుకోం. కానీ మనకంటూ స్వంత అభిప్రాయాలు, జీవితం ఏర్పడక ముందు నుండే మన బాల్యమిత్రులు మనతో ఉన్నారు. అందరం కలిసి పెరిగాం కాబట్టి మనం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునేవారు మన బాల్యమిత్రులే. ఏమండి, మీ బాల్యమిత్రులు ఎక్కడున్నారో తక్షణం వెతికి పట్టుకుంటారు కదూ. సరే, ఇవాల్టి కార్యక్రమాలపై మీ అభిప్రాయాన్ని మాకు రాసి పంపించండి. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 040 2355 6540.